చంచలమ్మ తన కోడలు సింధూర తన దగ్గరే ఉండాలని ఒక నిర్ణయం తీసుకుంది. కౌశిక్ని దత్తత తీసుకుంటే సింధూర కూడా ఇక్కడే ఉండొచ్చు, ఆస్తి మొత్తం సింధూర మీద రాసేస్తే అప్పుడు కౌశిక్ కూడా ఇక్కడే ఉంటాడని అనుకుంటుంది. అయితే కౌశిక్ చంటి గురించి సింధూర గురించి నిజం తెలుసుకున్న తర్వాత చంచలమ్మకు చెప్పాలనుకుంటాడు. కానీ ఆస్తి ఆఫర్ వచ్చేసరికి చెప్పకుండా అయిపోతాడు. ఇక ఎందుకు చెప్పలేదు అని సింధూర అడిగితే, ఎవరు వదులుకుంటారు అలాంటి ఆఫరు, కావాలంటే నీకు ఇంకొక బంపర్ ఆఫర్ నేను ఇస్తాను, పెళ్ళి నన్ను చేసుకో, నువ్వు మామూలుగా ప్రియుడిగా చంటినే ఉంచుకో అన్నట్టు మాట్లాడితే బాగా కోపం తెచ్చుకుంటుంది సింధూర. కానీ ఎలా అయినా సరే వాళ్ళిద్దరి గురించి అసలు విషయం చంచలమ్మకు చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. ముందైతే చంటితో చెప్తుంది, నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేనే చంటి అని, చంటి నిద్రపోతున్నాడు అన్నట్టుగా అనుకొని చెప్తుంది. కానీ చంటి ఒక్కసారిగా నిజం తెలుసుకొని, అంటే నేను ప్రేమించిన అమ్మాయి సింధూర, చంచలమ్మ గారు నాకు మాట ఇచ్చారు కదా, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు తెలుసుకో, నేను అమ్మాయి నుంచి పెళ్లి చేస్తానని. ఆ విషయమే చంచలమ్మతో చెప్తాడు. అమ్మగారు మీరు చెప్పారు కదా నేను ప్రేమించిన అమ్మాయి ఎవరో కాదు సింధూరానే అని. అయితే అప్పటి వరకు నేను మాట తప్పును అన్న చంచలమ్మ ఒక్కసారిగా కోపం తెచ్చుకుంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సింధూర ఏంటి, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఏంటి అన్నట్టు. అదేంటమ్మగారు నువ్వే కదా మీరే కదా చెప్పారు నాకు పెళ్లి చేస్తానని అనగానే చంచలమ్మలో ఉన్న ఆశలు బయటపడిపోతుంది. మరి ఇది చంచలమ్మకు చెప్తే చంచలమ్మ ఒప్పుకుంటుందని చంటి నిర్ణయం తీసుకున్నాడా? ఒకవేళ చంటి మాటలను నమ్మి సింధూర నుంచి నిజంగా పెళ్లి చేస్తుందా చంచలమ్మ?